రాజస్థాన్లో అండి పెద్ద బహిరంగ సభ జరిగింది. బన్స్వారా అలాగే జలోర్ జిల్లాలలో ఎన్నికల ర్యాలీ, అక్కడ పాల్గొన్నారు Modi గారు, అక్కడ ప్రసంగించారు. అర్బన్ నక్సలైట్లు అన్నటువంటి పదం గత 10 సంవత్సరాలుగా మీరు వినే ఉంటారు. రాజీవ్ మల్హోత్రా అలాగే వివేక్ అగ్నిహోత్రి కానీ వీళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు, అక్కడి నుంచి ఎక్కువగా వచ్చింది. వివేక్ అగ్నిహోత్రి అయితే బుద్ధా ఇన్ ట్రాఫిక్ జామ్ అని చెప్పి సినిమా కూడా తీశాడు అర్బన్ నక్సల్స్ మీద. మన హైదరాబాద్లోనే తీశారు. ఇన్ఫోసిస్ ఆపోజిట్గా ISB ఉంటుంది చూడండి, అక్కడ తీశారు షూటింగ్. మన గచ్చిబౌలి ప్రాంతంలో అక్కడ తీశారు. ఆ టైంలో నేను మాట్లాడాను కూడా, వివేక్ అగ్నిహోత్రితో మాట్లాడే అవకాశం కూడా వచ్చింది, మాట్లాడాను. సరే, అర్బన్ నక్సల్స్ మనస్తత్వం కలిగి ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు మన తల్లులు మన సోదరీమణుల మెడల్లో ఉన్న మంగళసూత్రాలను కూడా వదలరు, వాళ్ళు ఆ స్థాయికి కూడా వెళ్ళగలరు అని చెప్పి నరేంద్ర Modi గారు ఉతికారేశారు. కాంగ్రెస్ పార్టీ ఒక పాయింట్ రాసిందండి మేనిఫెస్టోలో అంతకుముందు. ఏమన్నా తెలుసా? తల్లులు సోదరీమణుల వద్ద ఉన్న బంగారాన్ని లెక్కపెట్టి దాని గురించి పూర్తి సమాచారం సేకరిస్తాము, తర్వాత ఆ ఆస్తిని పంపిణీ చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు నిన్న ఆ పాయింట్ కూడా లేవనెత్తారు. అసలు మీరెవడ్రా, Modi గారు ఒకటే మాట, అసలు మీరెవడ్రా తల్లులు సోదరీమణుల మెడల్లో ఉండే బంగారాన్ని లెక్కలు కట్టి తీసుకెళ్లి దాన్ని ఇతరులకు పంపిణీ చేయడానికి మీరెవడ్రా అసలు మీరు అని. అర్బన్ నక్సలైట్ల మనస్తత్వం అండి. ఒక ఇల్లు ఉంటే అందులో 4 గదులుంటే ఆ 4 గదుల్లో 4 కుటుంబాలను పెట్టొచ్చు కదా. ఇవన్నీ communist party ideology, Russia ideology utter flop అయింది మనకు తెలుసు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు చాలా రిచ్ ఉంటారు. అంతకుముందు కూడా చెప్పాను నేను, విజయవాడలో కారల్ మార్క్స్ రోడ్ అని ఉంటుంది. 3 రోజుల క్రితమే విజయవాడ వెళ్ళాను నేను. సరే, దుర్గమ్మ వారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను, అట్నుంచి మంగళగిరి వెళ్ళాను, చూస్తే వెళ్ళాను. కమ్యూనిస్టులు ఉన్నటువంటి రోడ్లు, కమ్యూనిస్టులు ఉన్నటువంటి ఇళ్ళు మనకు కనిపిస్తాయి. అబ్బో, పెద్ద పెద్ద ఇళ్ళు, పెద్ద పెద్ద భవనాలు, బంగళాలు. వాళ్ళ పిల్లలు మొత్తం అమెరికాలలో, ఆస్ట్రేలియాలలో ఎక్కడెక్కడో ఉంటారు. వీళ్ళేమో ఫుల్ సంపాదించి మొత్తం ఇక ఒక రేంజ్లో ఉంటారు. బట్ 80s 90sలో మాత్రం యువతను బాగా రెచ్చగొట్టి అడవి బాట పట్టించారు, అడవుల్లోకి పంపించారు, జీవితాలు అస్తవ్యస్తం చేశారు. ఓ పూజ లేదు, పునస్కారం లేదు, భారతీయ సనాతన ధర్మాన్ని వదిలేశారు. ఇది వాళ్ళు చేసింది. ఒక 2-3 జనరేషన్స్ నాశనం చేశారు కమ్యూనిస్టులు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు అంతకుముందంటే, స్త్రీల మెడల్లో ఉన్నటువంటి బంగారాన్ని మొత్తం లెక్కగడతారట, అది మొత్తం పంపిణీ చేస్తారట, అది లేని వాళ్లకు పంపిణీ చేస్తాము. ఆహా, ఎంత ఐడియలిస్టిక్గా కనిపిస్తుంది చూడండి. ప్రాక్టికల్గా పాసిబుల్ అది? రష్యా టైప్లో తయారు చేసి పెడతారు. నరేంద్ర Modi గారు ఒకటే మాట చెప్పారు, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం గతంలో చెప్పింది ఈ దేశంలోని ఆస్తులపై ముస్లింలకు మొదటి హక్కు ఉంటుంది అని. ఆ లెక్కన దేశ ప్రజల ఆస్తులను ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్లకు పంపిణీ చేసే ప్లాన్లో ఉంది కాంగ్రెస్ పార్టీ. ప్రజలారా, మీ ఆస్తులను చొరబాటుదారులకు పంచుతుంది ఈ కాంగ్రెస్ పార్టీ. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును చొరబాటుదారులకు ఇవ్వడం మీకు ఆమోదయోగ్యమేనా? మీ కష్టార్జితాన్ని జప్తు చేసే హక్కు అసలు ప్రభుత్వాలకు ఉంటుందా?
మన తల్లుల దగ్గర ఉన్న బంగారం అది ప్రదర్శించడం కోసం కాదు, మన తల్లుల మెడల్లో ఉన్నటువంటి బంగారం వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించింది. మంగళసూత్రం యొక్క విలువ బంగారంలోనో దాని ధరలోనో లేదు. మంగళసూత్రం అంటే ఆమె స్వప్నాలకు ప్రతిరూపమైనటువంటిది మంగళసూత్రము. దాన్ని లాక్కోవడం గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది, కమ్యూనిస్టు ఐడియాలజీని, అర్బన్ నక్సలైట్ల ఐడియాలజీని మాట్లాడింది. మీ మెడల్లో ఉండే బంగారాలు మొత్తం తీసుకెళ్లి వేరే వాళ్ళకి పంపిణీ చేస్తామని చెప్పి మాట్లాడింది. 2006లో మాజీ ప్రధానమంత్రి ఫస్ట్ క్లెయిమ్ అని చెప్పి వ్యాఖ్యలు చేశాడు. ముస్లింలకు పంచుతారట మీ ఆస్తులను. ఈ కాంగ్రెస్ ప్రస్తుతం వామపక్షాల యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకొని ఉంది. ఆ పార్టీ మేనిఫెస్టో అత్యంత ఆందోళనకరంగా, అత్యంత తీవ్రమైన కమ్యూనిస్టు భావజాలంతో నిండిపోయి ఉంది. దేశాన్ని అడుక్కు తినే పరిస్థితికి తీసుకెళ్లడానికి కావాల్సిన మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ రూపొందించింది. కాంగ్రెస్ ఓటేశారా అయిపోయింది దేశం పరిస్థితి, ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్తారు. కాంగ్రెస్ చేసినటువంటి పాపాలకు దేశం ఆ పార్టీని శిక్షించింది. ఒకప్పుడు 400 సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో 300 సీట్లలో కూడా కనీసం పోటీ చేయలేకపోతోంది. పోటీ చేయడానికి అభ్యర్థులే దొరకనటువంటి పరిస్థితి అంత దారుణంగా ఉంది. ఎన్నికల్లో పోటీ చేసే దమ్ము లేని వాళ్ళు, గెలవలేని వాళ్ళు బరిలో నుంచి పలాయనం చిత్తగించారు. రాజస్థాన్ నుంచి దక్షిణాది నేత ఒకరిని కాంగ్రెస్ రాజ్యసభకు పంపించింది, మీకు తెలిసే ఉంటుంది. ఈ రాష్ట్రం అంటే రాజస్థాన్ రాష్ట్రం యొక్క సమస్యలపై ఆయన ఏనాడు ఒక సభలో మాట్లాడలేదు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను కూడా మీరు రాజ్యసభకే పంపించారు. ఆయన అనారోగ్యంతో ఉన్నారు. మీరు ఎప్పుడన్నా రాష్ట్రంలో మన్మోహన్ సింగ్ను చూశారా అసలు? రాజ్యసభకేమో పంపించారు మీ రాష్ట్రం నుంచి. అసలు మీ రాష్ట్రం గురించి ఏం పట్టించుకున్నాడు ఆయన? ఒక్కసారైనా కనీసం కనిపించాడా మీ రాష్ట్రంలో, రాజస్థాన్లో? ఇప్పుడు మరో నేత ఆమెను తీసుకొని వచ్చారు. ఎన్నికల్లో పోటీ చేసే గెలిచే దమ్ము లేదు ఆమెకు ఉత్తరప్రదేశ్లో. ఆమెను తీసుకొచ్చి రాజస్థాన్ నుంచి రాజ్యసభ సభ్యురాల్లాగా పంపించారు అని చెప్పి, అంటే సోనియా గాంధీ గురించి కూడా ప్రస్తావించారండి Modi గారు. కరెక్ట్ పాయింట్స్ మాట్లాడారు. మన్మోహన్ సింగ్ను రాజ్యసభకు పంపించారు, ఏనాడు మీ స్టేట్లో కనిపించలేదు. ఇప్పుడు సోనియా గాంధీని తీసుకొచ్చారు, రాజ్యసభకు పంపించారు, ఆమెకు గెలిచే దమ్ము లేదు యూపీ నుంచి. తర్వాత Modi గారు ఏమన్నారంటే, తొలి దశ పోలింగ్ సగం రాజస్థాన్లో జరిగింది కదా, కాంగ్రెస్ను ఆల్రెడీ శిక్షించినట్టు అయ్యింది తొలిదశ పోలింగ్లో. దేశభక్తిని అణువణువునా నింపుకున్నటువంటి రాష్ట్రం రాజస్థాన్కు కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఇక్కడ బలోపేతమయ్యే అవకాశం ఉండదు. రాజస్థాన్ ఆ ఛాన్స్ ఇవ్వదు కాంగ్రెస్కు. 2014కు ముందు ఎలాంటి పరిస్థితులున్నాయో మళ్ళీ అలాంటి పరిస్థితులు రావాలని దేశం కోరుకోవట్లేదు. బంధుప్రీతి, అవినీతి అనే చెద పురుగులను వ్యాప్తి చేయడం ద్వారా కాంగ్రెస్ దేశాన్ని నిర్వీర్యం చేసింది.
నేడు దేశం మొత్తం కాంగ్రెస్ పై ఆగ్రహంతో ఉంది. కాంగ్రెస్ చేసిన పాపాలకు శిక్షను అనుభవిస్తోంది. అసలు కాంగ్రెస్ పై చాలా కోపంతో ఉన్న యువత మళ్లీ కాంగ్రెస్ పార్టీ మొహం చూడాలనుకోవట్లేదు. అసలు ఐఎన్డిఐఏ కూటమి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అది పైకి ఎగిరే లోపే దారం తెగిపోయి గాలిపటం ఎక్కడెగురుతుందో తెలియదు, తెగిపోయిన గాలిపటంలాగా తయారయ్యింది అయ్యిందయ్యా కూటమి పరిస్థితి. పేరుకు మాత్రమే పొత్తు. చాలా రాష్ట్రాలలో కూటమిలోని భాగస్వామ్య పార్టీలు పరస్పరం తన్నుకు సస్తున్నాయి. కేరళ అనే ఉదాహరణ. ప్రస్తుతం ఎన్నికల్లో దేశంలో దాదాపు 25% సీట్లలో ఈ కూటమికి చెందిన వారు ఒకరిపై మరొకరు పోటీ పడుతున్నారు. కావాలంటే లెక్కేసుకోండి. ఎన్నికలకు ముందే ఈ స్థాయిలో తన్నుకు చస్తున్నారంటే ఇక ఆ తర్వాత దోచుకోవడానికి ఇంకెంత తెగిస్తారో, తన్నుకు చస్తారో భారతదేశాన్ని దోచుకోవడానికి ఒక్కసారి ఊహించుకోండి. ఇలాంటి దేశాన్ని, ఇంత పెద్ద దేశాన్ని అలాంటి నీచమైన కూటమికి అప్పగిస్తామా? సంపద పంపిణీ విషయంలో ఎటువంటి వ్యాఖ్యలు చేసిందో కాంగ్రెస్ పార్టీ అందరికీ తెలిసిందే. ఈసారి లోక్సభ ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేసి దక్షిణ భారతదేశం కూడా రికార్డు స్థాయిలో బీజేపీని ఆశీర్వదిస్తుంది అన్న ధీమా మాకుంది. దక్షిణ భారతదేశంలో నేను పర్యటిస్తున్నప్పుడు గమనించాను, అద్భుతమైన స్పందన వస్తోంది. 1984లో కేవలం 2 సీట్లకు పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఏ స్థాయిలో ప్రజల మద్దతుతో ముందుకొచ్చిందో మీకు తెలుసు. మాతృభూమికి మేము సేవ చేస్తాము, కమలం గుర్తుకు ఓటు వేయండి. అబ్కీ బార్ 400 పార్, అబ్కీ బార్ 400 పార్, భారత్ మాతా కీ జై. ఇదండి భారత ప్రధాని నరేంద్ర Modi గారు రాజస్థాన్లో ఇచ్చినటువంటి ఉపన్యాసం. ముందు నేను కొంత విశ్లేషణ ఇచ్చాను, ఆ తర్వాత Modi గారి ఉపన్యాసాన్ని అనువదించి మీకు అందించే ప్రయత్నం చేశాను. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.